పేదవాళ్ళకు అందాలనేది నా యొక్క లక్ష్యం కూడా, ప్రభుత్వ విధానాలు కూడా అదే. కాబట్టి చాలా వరకు ఏమేం పథకాలు ఉన్నాయో కూడా జనాలకు తెలియకుండా, ఎట్లా అప్లికేషన్ పెట్టుకోవాలో కూడా తెలియదు. కాబట్టి మీరు కూడా మీ పక్కన పెళ్ళిళ్ళు అయ్యేటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే, ఇట్లా మేము అప్లై చేసినాం, ఇట్లా వచ్చింది, ఇట్లా చేయాలని కూడా మీరు కూడా చెప్పాలి. అట్లనే 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకు మాత్రమే ఈ కళ్యాణ లక్ష్మి అనేది వస్తుంది. 18 సంవత్సరాలు నిండితే కొద్దిగా వాళ్ళ వయసు కానీ బుర్ర కానీ కొద్దిగా అవగాహన ఉంటుంది, అర్థం చేసుకుంటారు. పెళ్ళైనా కూడా ఏదైనా సమస్యలు వచ్చినా కూడా తట్టుకోగలుగుతారు. వాళ్ళకు పుట్టే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. అదే చిన్న వాళ్ళకి చేస్తే మరి చిన్న లేత వయసులో వాళ్ళు అత్తమామ ఇంటి కాడ నుంచి కానీ భర్త నుంచి వచ్చే ఏమైనా సమస్యలు వచ్చినా కూడా వాళ్ళు ఎదుర్కోలేరు. కాబట్టి మరి అట్లాంటివి ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఇంకా నలుగురికి చెప్పండి, మీరు ఎట్లా అప్లికేషన్ పెట్టుకున్నారో ఆ రకంగా వాళ్ళకు కూడా అర్థం కాని వాళ్ళకు చెప్పి నలుగురు అందరు ఎక్కువ మంది ఎవరైతే పెళ్ళిళ్ళు అయ్యి పాపం అర్హత ఉన్నా కూడా ఈ చెక్కు తీసుకోలేని పరిస్థితి రాకూడదు. కంపల్సరీ అలాంటి వాళ్ళకు చేరాలి. కాబట్టి మీరు అందరు కూడా అది చేరవేయండి. తర్వాత ఈ చెక్కులు కూడా ఇచ్చినాక రెండు రెండు జిరాక్స్ తీసుకోండి. ఆ జిరాక్స్ను మీ ఒరిజినల్ను బ్యాంకులో వేసుకోండి. ఏదన్నా నెంబర్ తప్పు ఉండొచ్చు, పేరు తప్పు ఉండొచ్చు, మీరు బ్యాంకులో వేస్తారు, బయటకు వస్తారు, ఆ డబ్బులు మీకు ట్రాన్స్ఫర్ కావు. మళ్ళీ పోయి మీరు అడగాలంటే మీ దగ్గర ఏదో ఒక ఎవిడెన్స్ ఉండాలి. నేను పలానా రోజుకి చెక్ చేసిన చూడంగానే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. లేకుండా మళ్ళీ ఆ చెక్ ఎక్కడికో పోయి ఒక ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి కార్యక్రమం. అందరికీ నమస్కారం.
దేవులపల్లి పద్మ. ఎస్ నర్సమ్మ. బట్ట పద్మ. బందల భద్రమ్మ. వరలక్ష్మి. వడియాల విజయలక్ష్మి. మంచర్ల తాళ్లపల్లి శోభ. పల్నాటి సమ్మక్క.
నిన్నేమో చేసినట్టుంది కదా. మేము నిన్న అదే గల్లీ నుంచి వచ్చినాం.